హాయ్ చెప్పు. హాయ్. నమస్తే పెట్టు. నమస్తే పెట్టు. Very good. Shake అండి. Shake hand. Shake hand. గిట్టు. ఓకే. ఇంకా ఇంకా బాయ్ చెప్పు. బాయ్. ఐఫై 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 ఇవ్వు. ఐఫై ఇవ్వు. అన్షు ఇవ్వా ఒక్కసారి. ఐఫై షాపా? మమ్ము వినవా అన్నమాట. ఇది చూడు. Very good. ఎక్కడికి వెళ్తున్నావు? నో మమ్మీ, అక్కడ పెట్టేసే, అది వద్దు, పెట్టేయ్. మంకీ వస్తుంది అన్షు. Monkey monkey monkey. ఇక్కడికి ఎందుకు వస్తున్నావు మళ్ళా? ఎందుకు వస్తున్నావు? వంకీ వస్తుందంట అక్కడ. వంకీ వంకీ వస్తుంది. ఎట్లా కొడతాను? దే అంటావా? కట్టబట్టి కొడతావా? కట్టబట్టి కొడతావా? మంకీనా? కొడితే పోతుందా అది? పో అంటావా? Very good. ఉజ్జు పో, ఉజ్జు పో అంటావా? అయి పో అంటావా? ఇది చూడు. అయి పో అంటావా అన్షు? ఓయ్, డాడీ ఎటు పోయిండు? మమ్మీకి చూడు. డాడీ ఎటు పోయిండు? ఎటు పోయిండు? ఆమె తినడానికి పోయిండా? డాడీ ఎటు పోయిండు? ఆమా. ఓకే ఓకే.